లోక రక్షకుడువైన మా ప్రియ పరలోకపు తండ్రి, అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు, మీరు ఉన్నవాడు అనువాడై ఉన్న దేవుడవు. సాక్షాత్తు ప్రభ, నీ యొక్క ముఖదర్శనం చేసుకోవటానికి మీ వాక్యాన్ని మాకు అనుగ్రహించారు. మీ మాటలు చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు యేసయ్య ప్రతి వారికి మీ ముఖాన్ని చూసినట్టే, మీరు మాట్లాడినట్టుగానే ప్రతి వారు గ్రహించటానికి ప్రతి వారికి వారి మనోనేత్రములు తెరిపించండి. అద్భుతములు ఆశ్చర్యాలు చేసే దేవుడు తండ్రి, మీ కొరకు ఎంతో ఘనముగా పరిచర్య చేసిన మీ ప్రియబిడ్డలు అమెరికా ఆస్టిన్లో వసంత్ గారి కొరకు, సహోదరుడు ప్రవీణ్ పగడాల గారి కొరకు, వారి కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాను. నాయన, వారు మీ సన్నిధి చేరారు. వారు వదిలిపెట్టిన కుటుంబాలపైన నీ కృప ఉంచండి. బిడ్డల్ని ఓదార్చండి, ధైర్యపరచండి. మీరే మీ సమాధానంతో నింపుమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ప్రియులారా, మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండవ వచనములో ఉన్న విషయాలు చెప్పాను. దావీదు గారు దేవుని మందిరాన్ని కట్టాలి అనుకున్నప్పుడు ఏ విధంతో, ఏ ఉద్దేశంతో ఆయన కట్టాలి అనుకున్నాడు అనే విషయాన్ని చెప్పాం. మూడవ వచనము నుండి ధ్యానించుకుందాం. అయితే నీవు యుద్ధములు జరిగించి రక్తము ఒలికించిన వాడు గనుక నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదని దేవుడు నాకు ఆజ్ఞాపించెను అని చెప్పాడు. మందిరాన్ని కట్టటానికి అన్ని విధాలుగా ఆయన తగినవాడు. డబ్బు ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది, ఇత్తడి ఉంది, రాళ్ళు, మానులు, కొయ్యలు అన్నీ ఉన్నాయి. మందిరం కట్టుటకు స్థలం కూడా ఉంది. ఎవరి ఆక్షేపణ లేదు. అయితే ఆయనే దేవుని దృష్టికి ఆక్షేపణగా మారాడు. అతని చేతులు రక్తముతో నింపబడ్డాయి అని ఎన్నో యుద్ధాలు చేసి ఎంతోమందిని చంపాడు. అది కూడా ప్రజలను, దేవుని సొత్తైన ప్రజలను రక్షించటానికి.
అయితే అది వాస్తవంగా జిహాద్ అని ముస్లింలు చెప్పుకుంటున్నటువంటి మాట. దేవుని కొరకు, దేవుని ప్రజల కొరకు మేము జిహాద్ అయిపోతాం అంటే చస్తాము, లేకపోతే చంపుతాము అన్నట్టు. దేవుని బిడ్డల్ని సంరక్షించటానికి ప్రభుల వారు మొట్టమొదటి రాజులను, న్యాయాధిపతులను ఎవరెవరినో ఏర్పాటు చేస్తూ వచ్చాడు. దావీదు గారి కాలంలో కూడా అదే జరిగాది. అనేక మంది దేశాలతో యుద్ధం చేశాడు. ఫిలిస్తీయులతో, తర్వాత సిరియనులు, మోయాబీయులు, అమ్మోనీయులు, ఎవరెవరో అందరితో యుద్ధం చేసి విజయం సాధించానని జయధ్వనులతో యెరూషలేముకు వచ్చాడు. కానీ ఆ ఒలికించిన రక్తము ద్వారా దేవుని కొరకు ఒక మందిరాన్ని కట్టాలని ఆశ ఉన్నా ఆ రక్తమే అతని మందిరము కట్టుటకు నిరపరాధిగా ఎంచా అపరాధిగా ఎంచాది. ఈ అపరాధమైన జీవితముతో దేవుని కొరకు తాను కట్టనుద్దేశించిన మందిరం దేవుడు అంగీకరించలేదు. ఈ రోజున మనమంతా కూడా ఎన్నో మందిరాలు కడుతూ ఉన్నాం. ఎన్నో మందిరాలు, ఎంతో డబ్బు పెట్టి పెద్ద పెద్ద మందిరాలు, మందిరాలను చాలా చక్కగా అలంకరించి, దీపాలతో అలంకరించి, రకరకాలైన రంగులతో అలంకరించి ప్రజలను ఆకట్టు ఆకట్టుకొను రీతిగా ఎంతోమంది ఈ కార్యాలు చేస్తూ ఉన్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ కార్యాలు చేసినప్పుడు ఆలోచించాల్సింది గోడలు, వాటిలో ఉన్నటువంటి అందచందాలు, వాటిలో ఉన్నటువంటి ఆ యొక్క బొమ్మలు, లేక దీపపు కాంతులు, ఇలాంటివి కాదు. అక్కడ దేవుని మందసము ఉందా? తర్వాత అది దేవునికి ఆయన పాదపీఠంగా విశ్రాంతి చేసుకొను స్థలమా అనేది కనిపించాలి. అయితే అయితే చాలామంది రక్తమును ఒలికించిన వారు మందిరాలు కడుతూ ఉన్నారు. మనం అనుకుంటాం ఏ రక్తాన్ని ఒలికించాము అనని. ఏ రీతిగా మనము నరహంతకులము అంటే మొదటి యోహాను పత్రికలో ఈ రీతిగా రాయబడి ఉంది. ప్రియులారా, గమనించాలి. మనము ఒకనిని ఒకడు ప్రేమించుట ద్వారా ప్రేమ దేవుని మూలంగా కనబడుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలంగా పుట్టినవాడు అని తెలుసుకోవాలి. దేవుడు ప్రేమ స్వరూపి. ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనము ఆయన ద్వారా జీవించున్నట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి పంపాడని వాక్యము సెలవిస్తాది. దీని వలన దేవుడు మనయందు ఉంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడుచున్నది అని వాక్యము సెలవిస్తాది. ప్రియులారా, గమనించాలి. మా ఏ మానవుడు మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం, ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనము ఒకనిని ఒకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచియుండును, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దేవుని వాక్యం ఆ రీతిగా సెలవిస్తాది. ఇంకను మొదటి యోహాను పత్రిక నాలుగు ఇరవై ఒకటవ వచనం ఇరవై ఇరవై ఒకటి, నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధీకుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమి ప్రేమింపలేడు. దేవుడు ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెను అను ఆజ్ఞని మనం ఆయన వలన పొంది ఉన్నాము. ఈ రోజున మనం కనిపించే సహోదరుని ప్రేమించకపోతే కనిపించని దేవుణ్ణి ఎలాగా ప్రేమించగలము? బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనం, లోకం మిమ్మను ద్వేషించిన ఎడల ఆశ్చర్యపడకండి. మనము సహోదరులను ప్రేమించుచున్నాము గనుక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నామని ఎరుగుదుము. ప్రేమ లేనివాడు మరణమందు నిలిచి ఉన్నాడు. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని అందును నిత్యజీవం ఉండ ఉండదని మీరెరుగుదురు. ఆయన మన నిమిత్తము తన ప్రాణం పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిది అని తెలుసుకొనుచున్నాము. ప్రియులారా, గమనించాలి. సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఏ నరహంతకుని అందును నిత్యజీవం ఉండదని మీరెరుగుదురు అని వాక్యము సెలవిస్తాది. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము కూడా సహోదరుని ప్రేమించని ప్రతివాడు నరహంతకుడే, అంటే రక్తమును ఒలికించిన వాడే.
సహోదరుని ప్రేమించడము అంటే నేను కొన్ని విషయాలు చెప్తాను. అది సిఎస్ఐ కానీ, బ్యాప్టిస్టు కానీ, లూథరన్ కానీ, బ్రదరన్ కానీ, భక్త సింగ్ కానీ, పెంతుకోస్తు కానీ, బైబిల్ మిషన్ కానీ, ఏ సంఘమైనా మనము వ్యక్తిగతంగా వారిని ప్రేమించాలి. యేసు ప్రభుల వారు శిలువ మరణం పొంది ఆయన ప్రేమని మనలో ఉంచాడు. ఆ రీతిగా సహోదరుని మనం ప్రేమిస్తే ఆ ప్రేమ నిజంగా నిఖరమై ఉంటుంది. సహోదరుని ప్రేమించని ప్రతివాడు కూడా మరణంలో నిలిచి ఉంటాడని బైబిల్ సెలవిస్తుంది. ఈ రోజున సహోదరుని ప్రేమించే ఆ శ్రేష్టమైన అనుభవంలోనికి మనమందరము ఒత్తుముగాక. మహిమా ప్రభావములు కలిగిన ఆ గొప్ప దేవుని యొక్క నామం మనందరిలో ఫలించునుగాక. మనము రక్తం ఒలికించి దేవుని మందిరాన్ని కడితే అక్కడ మందసము ఉండదు. రెండవది, ఆ మందిరము దేవుని యొక్క విశ్రమ స్థానముగా పాదపీఠము ఉండదు. మనమందరినీ ప్రేమిస్తేనే మనం మందిరాన్ని కట్టుటకు అర్హులమవుతాం. ఆలోచించండి, దేవుని యొక్క మందిరం కట్టటానికి దేవుడు దావీదుతో చెప్పిన మాటలు మనకు కూడా చెప్తున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రియులారా, నాలుగో వచనం మూడవ వచనం కూడా పూర్తయ్యాది. ఆమేన్.